అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. నాకు ఒకటి అంటే మొన్న నేను మీకు గోయిలిన్ సిటీ చూపించాను చూడండి. ఆ తర్వాత అందులో ఒక క్లిప్ మిస్ అయిపోయింది అనమాట. అంటే నేను డిలీట్ అయిపోయింది ఆ ఫోన్ నుంచి. సో అది ఏంటంటే ఒక వ్యాలీ మాట, డెత్ వ్యాలీ అంటారు, లేదా కొంతమంది హెవెన్ టు అది ఎయిర్ టు హెవెన్ అంటారు, ఏదో అంటారు, పిచ్చి పిచ్చి పేర్లన్నీ ఉంటాయి దానికి. సో అది మిస్ అయిపోయింది అదొకటి, ఇంకా వార్ జోన్ ఒకటి, ఈ రెండు మిస్ అయిపోయాయి. చాలా ఫీల్ అయ్యానండి యాక్చువల్లీ. కాకపోతే ఏంటంటే లక్కీగా మా ఫ్రెండ్ ఫోన్లో కూడా అది ఉందన్నమాట. అంటే నేను వాడికి పంపించుండే ఇదివరకు, వాడి దగ్గర ఉంది. లక్కీగా క్లిప్ దొరికింది మాట. దొరకగానే మీకు ఇప్పుడు అప్లోడ్ చేసేస్తున్నాను. గోయిలిన్ సెకండ్ పార్ట్ మాట, అది కూడా చూసేయండి. అది కూడా మంచి అడ్వెంచర్ మాట. యాక్చువల్ మేము వెనక్కి వచ్చేటప్పుడు మేము తీసిన వీడియో అది. So let's continue.
ఇక్కడికి చాలామంది ఆర్టిస్టులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఆర్ట్స్ నేర్చుకుంటారండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న కొండ ప్రకృతి ఎక్కడ ఉండదన్నమాట. సో వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే ఆర్ట్ పుట్టింది ఇక్కడే మాట. వీళ్ళని చూసి ఆర్టిస్టులు నేర్చుకుంటారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడికి వచ్చి వాళ్ళ కొండలు కానీ చుట్టుపక్కల ఉన్న సొరంగాలు కానీ ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద ఆర్టిస్టులు అండి. వాళ్ళు ఇంకో విషయం చెప్తారు ఏంటంటే ఆర్టిస్ట్కి ఇది బర్త్ ప్లేస్ లాంటిది. సో మీరు గనక ఆర్టిస్ట్ అవ్వాలంటే ఒక్కసారి ఈ ప్లేస్కి వచ్చి వెళ్ళాలి, ఒక హోలీ సిటీ లాగా భావిస్తారన్నమాట. ఇలా చేయడం కూడా మంచిదే కదండి, మన ప్రకృతి మనం కాపాడుకోవడం. అది ఆ మధ్యలో తాడు కట్టారు చూడండి, అదేంటంటే ఇదివరకు కొండలు టు కొండలు వాళ్ళు తాడు ద్వారా నడుచుకుంటూ వెళ్ళేవారంటండి. మా బ్రిడ్జిలు కాదు కానీ తాడు ద్వారా నడుచుకుంటూ వెళ్ళేవారంట. అది చూపిస్తా అన్నారు, అదిగోండి చూడండి. ఇప్పుడు దాన్ని చూస్తాను చూడండి. అలాగే ఇదివరకు తాడులతో కట్టి అలాగే ఒక కొండ మించి ఇంకో కొండకు వెళ్ళేవారంట. కారణం ఏంటంటే మామూలు కింద కొండ దిగి వెళ్ళొచ్చు కదా అంటే కాదంట. కొన్నిసార్లు వర్షం వచ్చినప్పుడు నీళ్లు నిండిపోతాయంట, కొండ మధ్యలో కొండ మధ్యలో నీళ్లు నిండిపోతాయంట. సో అలాంటి టైంలో వాళ్ళ కొండ దాటి వెళ్ళాలంటే ఒకటి బోటు, రెండోటి ఎలాంటి వైర్లు మాట. ఎందుకంటే బోట్ ఒక్కొక్కసారి ఆ ప్రవాహానికి ఆగలేదంట. సో వాళ్ళు ఇలాంటి రోప్స్ అవతలైపు నుంచి అవతలైపు కట్టుకుని దాని మీద ఇంకా వెళ్తూ ఉండేవాళ్ళు అన్నమాట. ఇది వాళ్ళు సేఫెస్ట్ వే కింద భావించేవారు వాళ్ళు. ఏం నడుస్తున్నాయని బాబు, ఎప్పుడో హైదరాబాద్లో ఎప్పుడో బయట ఎక్కడో చూసినట్టు గుర్తు ఇలాంటిది. అలా నడుచుకుంటూ వెళ్తారు రోప్ మీద. మీకేమైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా చెప్పండి కామెంట్స్లో. ఇండియాలో చాలామందిని చూశానండి అలా రోప్ మీద నడవటం, కానీ వీళ్ళు అలా నడవడం అంటే మంచి గ్రేటే నిజంగా. ఇదండి మొత్తానికైతే గోలిన్ సిటీకి అయితే వచ్చేసాం లోపలికి. గోయిలిన్ గారు పుట్టిన పెరిగిన ఊరి ఇదే మాట. దీని తర్వాత ఏదైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన పుట్టి పెరిగిన ఊరు ఇది. సో పైకి అయితే వచ్చాం ఆ సిటీకి, ఆ గోయిలిన్ టౌన్కి అయితే వచ్చేసాం మొత్తానికి. సో గోయిలిన్ గారు పుట్టిన ఊరు ఇదే మాట.
ఇదే అంట విలేజ్.
గోలిన్ టౌన్ అంటారు ఇప్పుడు ప్రస్తుతానికి. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ ఇవి కొనుక్కుంటారు. ఇగోండి అక్కడ రకరకాల రుద్రాక్షలని, ఇంకా కొండ బొమ్మలని, ఇంకా తలగళ్ళని రకరకాలు అమ్ముతూ ఉంటారు.
ఏయో అమ్ముతున్నారండి.
అవన్నీ కొనుక్కుంటారు. ఎందుకంటే కొండ బొమ్మలు అంటే మనకి ఇండియాలో కూడా ఫేమసే కదండి. అలాగే పక్కన రాయని చూడండి, ఆ రాయి గురించి కూడా సపరేట్గా వీడియో తెస్తానులేండి, దానికి ఒక సపరేట్ కావాలి ఒక వీడియో.
ఇక్కడ పుట్టారన్నమాట గోలి.
సో ఆ పైకి వెళ్ళే దారిలో అయితే మీకైతే ఇవి ఉంటాయండి. మౌంటైన్ క్లైంబింగ్ చేసే వాళ్ళకి బాధపడాల్సిన అవసరం లేదు. ఇదిగో ఎక్కడ పడితే అక్కడ తినడానికి, ఎక్కడ పడితే అక్కడ తాగడానికి అన్నీ ఉంటాయి అన్నమాట.
ఇక్కడ కూడా ఇవి ఉన్నాయన్నమాట.
సో ప్రాబ్లం ఏమి ఉండదు.
కాకపోతే కొంత ఏరియా ఉంటుంది, ఒక 4 కిలోమీటర్స్ 5 కిలోమీటర్స్. ఆ ఏరియాలో మాత్రం ఏముండదు, కొంచెం కష్టపడి నడవాల్సి వస్తుంది. చూడండి, చాలామంది మౌంటైన్ క్లైంబింగ్స్ ఇక్కడ చేస్తూ ఉంటారు.
ఓకే, ఇదండి విలేజ్.
అదిగోండి అక్కడ రెస్టారెంట్లో కనబడుతుంది చూడండి, అదే గోయిలిన్ గారు ఇదివరకు ఉన్న ఇల్లు.
ఈ చిన్న విలేజ్ నుంచి అంత పెద్ద సొరంగం పెట్టేశారు.
ఆ ఇల్లుని వాళ్ళు మర్చిపోకూడదని చెప్పేసి దాన్ని ఒక రెస్టారెంట్లో తయారు చేశారన్నమాట. అదిగోండి మొత్తం చూసారా, మొత్తం రెస్టారెంట్ లాగా ఉంటుంది.
ఆ విలేజర్స్ అందరూ కలిపి కట్టిన ఒక చిన్న రెస్టారెంట్ మాట ఇది.
కాకపోతే ఏంటంటే ఇక్కడ ఎలాగంటే వచ్చి ఉంటాం అక్కడ కాసేపు.
ఈ రెస్టారెంట్ ఆ విలేజర్కి సంబంధించింది మాట.
ఏంటంటే గోయిలిన్ గారి చరిత్రను బుర్రకథలా చదువుతారన్నమాట.
బాగుంది కదండి.
అంటే వినేవాళ్ళు వింటూ ఉంటారు.
ఇది టైం కాదు తిన్నాను.
కారణం ఏంటంటే ఆయన కథ వాడిని పొగుడుతామాట. అంటే ఇలా చేశారు గోయిలిన్, ఇలా చేశారు అని చెప్పేసి.
9 o'clock open చేస్తారు.
భలే భలే కట్టుబాటు లేదండి. కూడా కొండల్లో ఇవి వేర్లు మొక్కలు అమ్ముతారన్నమాట. ఇవి ఏంటంటే బాడీకి మంచివని, ఇంకా హెల్త్కి మంచివని చెప్పేసి కొండ జాతి వాళ్ళు నమ్మేవి ఇవన్నీ.
Traditional medicine.
సో కొన్ని వేర్లు అయితే మనకి కొన్ని తెలిసినవి ఉంటాయండి. పైగా వీళ్ళు ఇక్కడ రైస్, ఏం రైస్ తింటారో మనం చూడండి, ఆ రైస్ పేరు గుర్తు రావట్లేదు. జొన్న ఏమంటారండి ఆ రైస్ నిజంగా గుర్తు రావట్లేదు.
Yeah,
అయితే ఆ రైస్ ఇక్కడ తింటారంటే ఎక్కువ. ఆ రైస్ తినడం వల్ల వాళ్ళకి బలం అని చెప్పేసి వాళ్ళ నమ్మకం.
that's very strong rice. If you eat that rice you will be very strong.
నమ్మకం ఏంటంటే బాబు అది నిజమే అది. So ఇది చూసారా, చేతికర్రలు అన్నమాట. వాళ్ళ చేతికర్రని రూట్స్తో చేస్తారండి.
ఏంటి మంత్రదండాల్లో ఉన్నాయేంటి?
దానికి ఒక పెద్ద చరిత్ర ఉంది. ఎందుకంటే రూట్స్ అనేవి చెట్టుకి చాలా బలాన్ని ఇస్తాయి అన్నమాట, అంటే పడకుండా ఉంటాయి.
ఆమ్ భీమ్ బూమ్ ఫట్
సో వీళ్ళ నమ్మకం ఏంటంటే రూట్స్తో చేసిన ఇలాంటి చేతికర్రల వల్ల మనిషికి కూడా అంత స్ట్రెంగ్త్ ఉంటుందని చెప్పేసి వాళ్ళ నమ్మకం.
రూట్ నైస్.
సో వాళ్ళు అలా చేస్తూ ఉంటారన్నమాట. వాళ్ళ దానికి పెద్ద చరిత్ర ఉందండో, దానికి ఇంకో వీడియో తీయాలి. ఇప్పుడు దానికి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఇప్పుడు మనం సరిపోం.
ఓకే,
సో ఇదిగోండి ఇక్కడ కూడా కొన్ని రకరకాల యానిమల్స్ మాట.
ఇక్కడ చూసాను.
అంటే వీళ్ళకి ఉంటాయి చూడండి, monkey ear, rabbit ear, ఇంకేవేవో రకరకాల యానిమల్స్ ఇయర్స్ ఉంటాయి అన్నమాట, వాటికి సంబంధించినవి అన్నీ.
Princess come here. ఇదిగోండి గోయిలియన్ విలేజ్, 1000 meters other mountains అంటే ఇవేవో. మనం ఈరోజు అయితే మాత్రం ఈ విలేజ్కి అయితే వెళ్తాం అన్నమాట, గోలియాన్ విలేజ్. దేవుడా దేవుడా, తిరిగి తిరిగి ఒక డబ్బా వెనక్కి అన్నమాట పైకి ఎక్కడానికి. దేవుడా, మామూలుగా లేదండి బాబు జర్నీ అయితే మాత్రం. కొన్ని ఏరియాలకు మాత్రమే మనం కారులో వెళ్ళగలం, మిగతా ఏరియాలు అన్నీ వచ్చేసి ఇవి వాళ్ళ కారు, వాళ్ళ బస్సులు, వాళ్ళ డబ్బాలు వీటిలో వెళ్తాం తప్ప ఏం లేదు మాట. మీరే చూడండి, ఈ కొండల్లో నడుస్తుంది తప్ప వెళ్తుంది తప్ప, అంటే పైన ఉన్న వాళ్ళకి తప్ప, లోకల్గా ఉన్న వాళ్ళకి తప్ప ఇంకెవరికి కారు లోపలికి అలవాటు కాదన్నమాట. సో ఇక్కడ లోపల ఉన్న వాళ్ళు ఏంటంటే కొంతమందికి ఉపాధి తెలుసు, కొంతమందికి తెలియదు. సో వాళ్ళకి తెలిసిన ఒకే ఒక ఉపాధి ఏంటంటే ఇక్కడ వచ్చి కారు నడుపుకుంటూ ఉంటారు అనమాట. కారు నడుపుకుని ఇక్కడ జీవనోపాధి సాధిస్తూ ఉంటారు. రోజుకి నేను ఈయన అడిగిన ప్రకారం అయితే రోజుకి వచ్చేసి ఈయనకి ఒక 400 అంటే 200 to 400 వస్తూ ఉంటాయంట. అంటే మన ఇండియన్ కరెన్సీ ప్రకారం 5000 రూపాయలు వస్తాయి అన్నమాట రోజుకి. సో దాంతోనే ఉంటాయంట. అయితే ఎప్పుడన్నా ఇంకా పండగ సీజన్ అది అంటే పండగ అంటే ఇది ట్రావెలింగ్ టైం కాకపోతే మాత్రం ఒక 1000 అలా వస్తాయంట రోజుకి రోజుకి అలా వస్తే అలా ఉంటాయన్నమాట. సో కానీ వీళ్ళకి ఇదే మాట ఉపాధి మాట ఇక్కడ మాట. ఇక పైగా వేర్లు అవి అమ్ముతారు. ఇక్కడ దొరికే వేర్లు ఎక్కడ దొరకమాట ప్రపంచంలో, వాళ్ళు చెప్తారండి అలాగా. సో ఇంకా చూద్దారండి ఇంకేముంటాయి. చూసారా అసలు ఎలా ఉన్నాయి కొండలు ఇక్కడ నుంచి. మా వాడు డబ్బా కారు అయ్యోండి దేవుడా. ఈ ఏరియాకి రావాలంటే మాత్రం ఎలాగా మీరు అన్నీ ప్రిపేర్ అయిపోవాలన్నమాట. అంటే ఏది దొరికితే అది. ఒక్కొక్కసారి కారు దొరకలేదంటే నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. అలా ప్రిపేర్ అయి వస్తే కానీ పైకి వెళ్ళలేరండి. సో మీరు కానీ ఖచ్చితంగా ఇది ఒక ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి. ఎందుకంటే ఇదిగోండి చాలామందికి కారు దొరకలేదు, వాళ్ళు వచ్చేసి నడుచుకుంటూ వెళ్తున్నారు జనం. చూసారా, అదిగోండి లోయలు. ఆ కింద నుంచి పైదాకా వచ్చామండి. ఇదివరకు ఈ సివిలైజేషన్కి కిందకి ఉన్న రూట్ మొత్తం కట్ అయిపోయింది అన్నమాట. సో అది మీరే చూడండి. దేవుడా, మామూలుగా లేదు కదా. స్టడీ అయితే మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఇది వచ్చేదా క్లియర్గా అర్థమవుతుంది. స్టడీ లేకపోతే ఉపాధి అనేది అవకాశాలు అనేవి ఎక్కడ ఉండవు అన్నమాట. Wow wow, see there, see there kid, see there. You want go?
Inside the people
ఇది ఇక్కడ అంటే ఇది వరకు వార్ టైంలో వాడేవారు అన్నమాట. ఇది వచ్చేసి ఓ గన్ను, దేవుడా,
他们把这个干放在那里面，shooting，然后人在里面。
తుపాకులు పెట్టి ఇక్కడ పాల్చేవారు అన్నమాట అండి. మీరే చూడండి, అదిగోండి ఇక్కడ ఇది కోటలాగా మాట. అంటే ఇక్కడ జనాలు దాక్కుని పైనుంచి వెళ్ళే విమానాలు, అదిగోండి అక్కడి నుంచి వెళ్ళే విమానం ఇప్పుడు లేదులేండి. ఆ విమానాల నుంచి ఇక్కడ నుంచి గన్స్ షూట్ చేసేవారంట. ఇది వాళ్ళ గోడం లాంటిది. చూసారా, ఏమన్నా గన్ ఉందేమో చూద్దాం రండి ఒకసారి. సో అదండి, మామూలుగా లేదు కదా అసలు రచ్చ. లోపల ఏమైనా ఉందేమో చూద్దాం రండి. ఏమన్నా తుపాకీ ఏమైనా ఉందేమో, ఒకటో రెండో. ఇక కంద్యా ఊ వామో.
ఆ లోపల ఉన్న పిక్చర్స్ వచ్చేసి ఇదివరకు ఉన్న అదే సోల్జర్స్కి వాళ్ళకి సంబంధించిన పిక్చర్స్ అన్నమాట. ఇక్కడ ఎవరెవరు ఉండేవాళ్ళు వాళ్ళ అది ఒక మూవీ కూడా తీశారన్నమాట. మూవీకి సంబంధించిన పిక్చర్స్ కూడా లోపల ఉన్నాయి. యాక్చువల్లీ కొన్ని ఒరిజినల్ అండి, కొన్ని మూవీలో ఉన్న పిక్చర్స్ అన్నమాట.
ఇక్కడ నుంచి జనాలు చూసేవారు అన్నమాట. మామూలుగా చూసాం రేంజ్లో ఉంది. ఇదిగోండి మీకు కనిపిస్తుంది చూడండి, అది వచ్చేసండి ఆ సిటీ అన్నమాట. అక్కడి నుంచి కిందకి జనాలు ఇదివరకు ఇప్పుడు వెళ్ళలేదు అన్నమాట. అతను కనుక ఆ కొండకు బొక్కెట్టకుండా ఉంటే కిందకి వెళ్ళేవారు కాదండి. సో ఇదండి బస్ పరిస్థితి. ఇదేంటి టైటానిక్లా ఉంది. ఓకే ఇదిగోండి అదండి చూసారా, ఆ పైన ఉన్న అక్కడి నుంచి వెళ్ళాలన్నమాట కిందకి. అక్కడికి వెళ్ళాలంటే క్లైంబింగ్ తప్ప వేరే దారి లేదండి. అంటే వాళ్ళు అలాగా చరిత్ర గుర్తు పెట్టుకున్నామని చెప్పేసి క్లైంబింగ్లా పెట్టారు అక్కడికి. ఏమొచ్చింది అది పైనుంచి ఎంత లోతుందో మీరే చూడండి ఒకసారి. వామ్మో చూడండి ఈ క్లిప్ చూడండి ఒకసారి. దేవుడా, అసలు ఈ కొండల పైన ఎలా ఉన్నారండి బాబు?
我给你拍个照片。
అవును, పోయాం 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 పోయాం.
好吓人，这里我拽着你，太吓人了。
చూసారా జనాలు వచ్చేసి అయితే రచ్చ మాట ఇక్కడ. చూసినా అదిగోండి, ఆ పైనుంచి కింద దాకా వెళ్ళేవారు అన్నమాట జనాలు వచ్చేసి. అక్కడి నుంచి కింద కాకండి అసలు ఏమీ లేదు మాట దారి. అదిగోండి ఒక చిన్న సిటీ మధ్యలో చూసారా, చుట్టూరు కొండలు చూడండి, చుట్టూరు కొండలు మధ్యలో సిటీ చూసారా.
找那儿
అసలు ఆ జనాలు ఎలా బతికేవారండి మీరే ఆలోచించండి ఒకసారి.
找那儿，找那儿，找那儿了。
చుట్టూరు కొండలు, చుట్టూరు కొండలు చూసారా, చుట్టూరు కొండలు మధ్యలో వచ్చేసి ఆ సిటీ అండి, గోయిలిన్ సిటీ.
天呐，这边北京特别好看，
బా నిజంగా ఎలా బతికారండి బాబు వాళ్ళు నిజంగా. ఆ పైన చూసారా ఒక ఇల్లులాగా ఉంది చేశారు అది మొత్తం మౌంటైన్ని. అసలు నిజంగా ప్రకృతి అడ్వెంచర్, అదే ఒక ప్రకృతి క్రియేషన్ అని చెప్పాలండి. ఏమైనా ఉందా చూడండి అది. ఇదిగోండి, ఇది మీకు ఎదురుగా కనిపిస్తుంది చూడండి, దీన్ని హెవెన్ స్టేర్స్ అంటారంట. ఇందులో వెళ్తే హెవెన్కి వెళ్ళిపోతామంట. ఏమో మెట్లేమో, మెట్లు లేకపోతే నిజంగా వెళ్ళిపోతాం హెవెన్కి. స్వర్గానికి దారి అండి. చూడండి మీరే చూడండి ఎలా ఉందో స్వర్గానికి దారి.
有路吗？
దాదా చూద్దాం స్వర్గానికి దారిని ఎలాగన్నారు.
全都搁这儿了。
దేవుడా
下不下？
వామ్మో,
不敢去。
啊，咋不敢去？
看一下。
చూసారా, ఇది స్వర్గానికి దారి అంటండి. You have to imagine that you need to come up.
这个是 stair in the air，应该是不是 go to heaven，是 stair in the air。
Stair in the air, thank God, not heaven.
哦，这就是我说的那种路，姐，那有护栏，旁边就是悬崖，就这么宽。
What? వా,
公益那边那个山就是这个路。
该区域严禁入内。
this area off limit, off limit,
哦，那咱去吧。
猫儿，别下去了。
下边有人，下边有人下去了。
off limit అంట.
去吧。
严禁入内呀。
ఆఫ్ లిమిట్ ఏరియాకి వెళ్తున్నామండి. యాక్చువల్లీ ఇక్కడికి ఎలా కాదండి వెళ్ళడం, కానీ మనం వచ్చేసాం అన్నమాట. మనకి అడ్వెంచర్ చూపిద్దామని వచ్చేసాను. మమ్మీ ఏమనుకోకమ్మా, ఇది వచ్చేసి జస్ట్ వాళ్ళు నడుతా నడుతా కాళ్ళు మడతపడిపోతారు, అంత లోతుందంట. దేవుడా,
那里头都是弄啥点的？那里头。
就是路， <laughs> 啥都没啥。
దోషులు వామ్మో వద్దులేండి బాబు, ఎందుకు వచ్చింది.
老这比这还这想家了，他是转圈了。
దా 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 పద పద పద
别下去了，这个这个路也多了，
下去看一眼呗。
ఇలా బా.
不长啊。
ఈ రూట్ ఒక్కసారి చూడండి అలా నడుస్తున్నారు అందరూ.
敢走了。
దేవుడా, ఈ రూట్కి ఏమీ లేదండి, ఇది not allowed area ఇది యాక్చువల్లీ. సో మనం
别去了，别去了么？一会儿都
మొత్తానికి అయితే బాగుందండి, ఇక్కడ ఏరియా బాగుంది.
别去了。
వెనకాలైతే అరిచేస్తున్నారు జనాలు. బా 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 బా.
一会儿都上全腿要回来，一会儿还有
అదిగోండి అంత రూట్ వచ్చేసి దారుణంగా ఉంది కిందకి వెళ్ళడానికి.
他不是倒不说吓人，主要是还有
హైపా బు హైపా హైపా బు హైపా బు హైపా.
别去了，
అదండి మొత్తానికి.
我倒不是害怕，
అమ్మో రోడ్లు చూసారు ఎలా ఉన్నాయో,
我走了，
అసలు ఏమీ లేదు.
拦着了。我倒不是害怕，我就
వాళ్ళకి ఇదివరకు ఇక్కడ నుంచి హంటింగ్ టూల్స్ మాట ఇవన్నీ చూసారా. అది వచ్చేసి ఒక చిన్న బాణాలు మాట, బాణాలలాగా అది ఇది హంటింగ్ టూల్స్, ఇంకా ఆర్ట్ వర్క్స్ ఇవన్నీ అమ్ముతున్నారు అనమాట. బైనాక్యులర్స్ ఇవన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. సో ఈ రోజు అయితే అడ్వెంచర్ అయితే కంప్లీట్ అయిందండి. ఈ రేపు వచ్చేసి ఇంకో సిటీకి వెళ్తాం మనం. ఇంకో సిటీ అంటే ఇంకొక ఏమంటారు అది the underground city. ఇప్పుడు మనం ఏం చేసాం, ఇక్కడ పైన సిటీ చూసాం, మధ్యలో సిటీ చూసాం, ఇప్పుడు అండర్ గ్రౌండ్ సిటీ కూడా చూస్తాం అన్నమాట. ఇప్పుడు ఆ అండర్ గ్రౌండ్ సిటీకి మనం వెళ్ళాలి. సో ఆ సిటీకి వెళ్ళాలంటే ఇది ముందు మనం ఇదివరకు నడుచుకుంటూ వచ్చాం చూడండి, అది ఆయన తవ్విన పెద్ద సొరంగం. అది స్పీడ్గా ఇప్పుడు కార్లో వెళ్ళిపోదాం, ఒకసారి మీకే తెలుస్తుంది ఇంత స్పీడ్లో వెళ్తున్నాం కారులో.
哎，有车来了，有车。
సో మీకు అర్థమవుద్ది మేము ఎంత దూరం నడిచామని చెప్పేసి. అదిగోండి, ఎందుకంటే మేము వాళ్ళని అడిగామన్నమాట, మా చాలా ఇబ్బందిగా ఉంది, మీ కిందకి నడుచుకుంటూ వెళ్ళాలి, ఇంకో సిటీకి కూడా మేము వెళ్ళాలి అని చెప్తే వాళ్ళు పాపం చూసి ఫారినర్ నువ్వు ఒక్కడే వచ్చావు ఈరోజు, సో పర్లేదు రా అని హెల్ప్ చేస్తా అన్నారు. కొన్నిసార్లు నిజంగా అండి చైనీస్ వాళ్ళు చాలా వామ్ హార్టెడ్, బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు కొన్నిసార్లు నిజంగానే. చూసారా, ఇదండి మా స్వరంగాన్ని. ఇప్పుడు స్పీడ్ స్పీడ్గా చూసుకుంటూ వెళ్ళిపోదాం. అదిగోండి జనాలు, ఎంతమంది జనాలు. ఇది మొత్తం అంతా స్వరంగం పలుగు పాలతో చెప్పారండి. అతను వచ్చి గోయిలినండి.
哦，
ఆ గోయిలిన్ పేరు చెప్పుకుని బతుకుతున్నారు ఇప్పుడు వీళ్ళందరూ. ఈ మూడు విలేజ్లకి వాళ్ళకి భగవంతుడి కింద చూస్తున్నారండి దాన్ని.
这大 好熟悉这个录音。
ఎందుకంటే తన లేకపోతే వాళ్ళకి ఏమీ లేదు ఇంకా, అంటే వాళ్ళు ఇంకా బయట ప్రపంచంతో కట్ అయిపోయి అసలు ఏమీ లేకుండా ఉండేవాళ్ళు. సో వాళ్ళతో పాటు ఆయన వల్ల మాత్రం వాళ్ళందరూ బయట పడ్డారన్నమాట. ఎందుకంటే ఆయన నమ్మకం, ముందు ఏదో ఉంది, ఏదో సాధిద్దాం అని చెప్పేసి. సో మా అందరికీ మనకు తెలిసిందల్లా ఒకటేనండి, ఏదన్నా మనం నమ్మితే గట్టిగా బలవంతంగా నమ్మితే మంచి విషయం అయితే ఖచ్చితంగా ఏదో విధంగా హెల్ప్ అవుద్దండి. ఒకవైపు దేవుడు హెల్ప్ చేయడమో లేదంటే మన ఏదైనా కానీ ఖచ్చితంగా మిరకల్ అయితే మాత్రం ఖచ్చితంగా జరుగుద్ది.
ఓరి బాబోయ్, ఇది ఇంత స్పీడ్లో నడుపుతారేటండి బాబా అసలు.
సో అలాంటి మిరకల్ ఇదే మాట.
దేవుడా, అయ్యో అయ్యో
సో దీన్ని వరల్డ్ బెస్ట్ మిరకల్ అని చెప్పేసి మొత్తం అందరూ అంటారు. మీరు కనుక ఈ ప్లేస్కి రావాలంటే మాత్రం నేను ఖచ్చితంగా మీకు ప్రిఫర్ చేస్తాను ఇది.
ఈ ఏరియా వచ్చేసి గోయిలిన్ అండి, గోయిలిన్ సిటీ. మీరు ఖచ్చితంగా వచ్చి చూడాల్సిందండి. ఎందుకంటే ఒక కన్స్ట్రక్ట్ అంటే తన ఇంజనీర్ పుట్టడంలో ఇంజనీర్కి ఎవరో పుట్టలేదు కదండి. అలాంటిది ఒక తనక తనక అనుకుని ఇలా చేయాలి, ఇలా తవ్వాలి అని చెప్పేసి ఖచ్చితంగా తవ్వి అంత మూడు సివిలైజేషన్ని కలిపి ఆ మూడు సివిలైజేషన్ బయట ఉన్న మన సివిలైజేషన్తో కలిపిన ఒక గొప్ప వ్యక్తి ఆయన గోయిలిన్. సో ఇలాంటి వాళ్ళని అంటే మీరు అనుకోవచ్చు అయ్యో చైనీస్ వాడిని పొగిడేస్తున్నామంటారా అని. అది కాదండి, నేను పొగుడుతున్న చైనీస్ వాడిని కాదండి. అక్కడ తన ఒక ట్రైబ్ అలా వాళ్ళకి చైనాతో సంబంధం లేదు ఇదివరకు, కానీ వాళ్ళు చైనాతో కలిశారండి.
天呐！
అంటే అతను తీసుకున్న నిర్ణయం అన్నమాట.
哇塞
సో అదండి, చివరికైతే వచ్చాం.
，It's really nice.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మా ఛానల్. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.